చింతలపూడి ఎత్తిపోతల పథకంతోనే ఏలూరు జిల్లాలో మెట్ట ప్రాంతం అభివృద్ధి చెందుతుందని మార్క్సిస్ట్ మేధావి, దారిదీపం ప్రధాన సంపాదకులు డి వి వి ఎస్ వర్మ పేర్కొన్నారు. శుక్రవారం ఏలూరు జిల్లా సిపిఐ కార్యాలయం స్ఫూర్తి భవనం నందు సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా సమగ్రాభివృద్ధిపై సదస్సు జరిగింది. ఈ సదస్సుకు సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య అధ్యక్షత వహించారు. అతిథులను సిపిఐ ఏలూరు జిల్లా సహాయ కార్యదర్శి బండి వెంకటేశ్వరరావు వేదికపైకి ఆహ్వానించారు. ఈ సదస్సులో ముఖ్య వక్తగా పాల్గొన్న డి వి వి ఎస్ వర్మ మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి కోసం అధ్యయనం చేసి జిల్లా అభివృద్ధికి తగిన ప్రణాళిక రూపొందించాలని సూచించారు. జిల్లాలో నాలుగు వేల కిలోమీటర్ల విస్తీర్ణం ఉండగా అరవై శాతం వ్యవసాయ రంగం, పదిహేను శాతం ఉద్యాన పంటలు, పది శాతం ఆక్వా రంగం, ఇరవై ఐదు శాతం వివిధ రకాల వాణిజ్య పంటలు పండుతున్నాయని తెలిపారు. అయితే కేవలం ఇరవై శాతం మాత్రమే రెండు పంటలకు అనువుగా ఉంటే మెట్ట ప్రాంతం పూర్తిగా వెనుకబడి ఉందని అన్నారు. చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి చేయడం ద్వారా ఆయకట్టు స్థిరీకరణతో పాటు త్రాగునీరు, సాగునీరు పుష్కలంగా లభిస్తాయని చెప్పారు. సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ మాట్లాడుతూ సిపిఐ శతవార్షికోత్సవాలు జరుపుకుంటున్న నేపథ్యంలో క్షేత్రస్థాయి నుండి జాతీయ స్థాయి వరకు మహాసభలు జరుపుతున్నామని, ఒంగోలులో జరిగే రాష్ట్ర మహాసభల్లో జిల్లా సమగ్రాభివృద్ధిపై ప్రత్యేకంగా చర్చించి కార్యాచరణ రూపొందిస్తామని తెలిపారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్ మాట్లాడుతూ కొల్లేరును ఐదో కాంటూరులోనే కొనసాగించాలని సిపిఐ తొలి నుండి డిమాండ్ చేస్తుందని చెప్పారు. సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు చల్సాని వెంకట రామారావు మాట్లాడుతూ జిల్లాల పునర్విభజన అనంతరం ఏలూరు జిల్లా వైవిధ్య ప్రాంతంగా ఉందన్నారు. చేనేత రంగం కుంటుపడిందని, పట్టణ పారిశ్రామికీకరణ జరగడం లేదని, దీనిపై సమగ్ర ప్రణాళిక రచించి ఉద్యమాలకు సిద్ధం కావాలని అన్నారు. ఈ సదస్సులో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, బాడిస రాము, జేవి రమణరాజు, పర్కా శ్యామల, ఉప్పులూరి హేమశంకర్, తొర్లపాటి బాబు, ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి మన్నవ యామిని, నగర అధ్యక్షురాలు కొండేటి బేబీ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కంచర్ల గురవయ్య, కౌలు రైతు సంఘ జిల్లా కార్యదర్శి దొంతా కృష్ణ, సిపిఐ జిల్లా సమితి సభ్యులు గొలిమే బాలయేసు, సిపిఐ ఏలూరు ఏరియా సమితి సహాయ కార్యదర్శులు కురెళ్ల వరప్రసాద్, అడగర్ల లక్ష్మీ ఇందిర, ఏఐటీసీ ఏలూరు ఏరియా కార్యదర్శి అప్పలరాజు, పి కిషోర్, విశ్రాంత జడ్జి ఆడబాల లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సగం భాగం తూర్పుగోదావరిలో పోయింది, ఓ మొక్క తూర్పుగోదావరిలో ఉంది. అందుకని ఈ జిల్లా సమగ్రాభివృద్ధికి సంబంధించి నా సమస్యలు కొన్ని ఉన్నాయి. మొదటిది, నాకు ఈ జిల్లాలో చాలా ప్రాంతాలతో పరిచయం లేదు. ఎందుకంటే కొత్తగా వచ్చారని, ఇప్పుడు నూజివీడు నియోజకవర్గం వచ్చారని దీంట్లో అలాగే ఇటు కైకలూరు నియోజకవర్గం వచ్చేరింది, ఎక్కడో కుక్కునూరు వేలేరుపాడు మండలాలు వచ్చేరింది. అందుకని దీని స్వరూపం చాలా మారింది. అందుకని నేను పాత అవగాహన నుంచి మాట్లాడటానికి అవకాశం సరి సరిపోదు. ఎందుకంటే ఇవన్నీ కొత్తగా వచ్చినాయి, నాకు పరిచయం లేనటువంటి. అలాగే కొత్త జిల్లా ఏర్పాటు వల్ల జిల్లా సమాచారం సమగ్రంగా లేదు. మీరు ఎక్కడన్నా వాట్సాప్లో మన గూగుల్ సెర్చ్ కానీ మరొకటి కానీ కొడితే ఈ జిల్లాకు సంబంధించి సమగ్ర సమాచారం రాదు. ఎందుకంటే కొత్తగా ఏర్పడింది, రెండేళ్ళు కూడా కాలేదు, రెండేళ్ళు మూడేళ్ళు అయి ఉంటుంది. ఈ రెండు మూడేళ్లలోనూ సమాచారం అంతటినీ క్రోడీకరించి ఈ జిల్లాకు సంబంధించిన అంశాలను మనం ముందు పెట్టే అవకాశం లేదు. ఎక్కడ చూసినా మనం పీస్ మీల్గా సంపాదించాలి, అక్కడ పీకి ఇక్కడ పీకి మనం పెడితే కానీ జిల్లాకు సంబంధించి ఒక
అభివృద్ధి జరగాలి అంటే ఆ అభివృద్ధి ఒక శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో అభివృద్ధి సాగాలి. ఆ శాస్త్రీయమైన అభివృద్ధి సాగాలి అనుకుంటే దానికి ఏదైనా మనము ప్రముఖ ఆర్థికవేత్త చెప్తారనమాట, అభివృద్ధి అంటే ఆ దేశంలో, ఆ సమాజంలో, ఆ ప్రాంతంలో నివసించేటువంటి ప్రజలందరికీ కూడా అన్నీ అందుబాటులో ఉండాలి. అన్నీ అందుబాటులో ఉండాలంటే మౌలికమైనటువంటి వసతులన్నీ అందుబాటులో ఉండాలి. మౌలికమైనటువంటి వసతులతో పాటుగా మంచినీరు, రోడ్లు, ఈ సౌకర్యాలే కాకుండా వారికి విద్య, వైద్యము ఇవి కూడా అందుబాటులో ఉండాలి. ఇవన్నీ అందుబాటులో ఉండి వీటన్నిటిలోనూ అందరూ కూడా భాగస్వామ్యం అవుతున్నప్పుడు వీరందరూ కూడా వాటిని వినియోగించుకుని వాళ్ళందరూ వ్యక్తిగతంగా సామాజిక పరంగా అభివృద్ధి చెందినప్పుడు మాత్రమే ఆ సమాజం అభివృద్ధి చెందిందని చెప్పాలి అని. కాబట్టి అంటే ఆ రకమైనటువంటి అభివృద్ధి ఏ మేరకు ఎక్కడ జరుగుతూ ఉంది భారతదేశ వ్యాప్తంగా అని ఆలోచించేటువంటి నేపథ్యంలోనే మనం కూడా మన జిల్లాలో ఈ అభివృద్ధిని ఏ మేరకు ఏ రకంగా తీసుకువెళ్ళాలి, కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లాలో మనకి ఉండవలసినటువంటి మనం ఏ కోణంలో ఆలోచించాలి, ఏ కోణంలో ఆలోచించి ఏ వర్గ ప్రజల ప్రయోజనాల్ని కాపాడే దిశగా ఈ అభివృద్ధి అనేది ముందుకు సాగాలి అనేటువంటి దాన్ని ప్రాతిపదిక చేసుకుని మనం అభివృద్ధి అనే దాన్ని మనం ఆలోచించాలి. ఏలూరు జిల్లా వ్యవసాయ, వాస్తవంగా ఈ జిల్లా వ్యవసాయక ఆధారిత జిల్లా అయినప్పటికీ.